హలో అందరికీ, నిన్న మొన్న వీడియోస్ అయితే చేయలేదు కదా, ఎందుకంటే ఈ ఎండ వేడికి రేకుల కింద కదా నేను మిషన్ పెట్టి కుట్టుకునేది, మంట గాలి చెమటలకు తూడ్చి తూడ్చి కుట్టడమే ఎక్కువ, అంటే ఇంకా వీడియోస్ చేయడం నా వల్ల కావట్లేదు అనమాట. అందుకనే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. నిన్ననైతే ఈ 3 బ్లౌజులు కుట్టాను. పైపింగ్ లేదు ఏం లేదు, నార్మల్గా లైనింగ్ బ్లౌజెస్ అనమాట. ఈ బ్లౌజెస్ ఎవరివి అంటే మా అమ్మవే. ఇవి తెచ్చి 1.5 మంత్ అయితే అవుతుంది, కానీ ఇంతవరకు అయితే నేను కుట్టలేదన్నమాట. ఇంకా నిన్న వచ్చి ఎప్పుడు గిరాకీ బట్టలే కుడుతున్నావు, నావి కుట్టవా అని చెప్పేసి కూర్చుంటే అప్పటికప్పుడు కుట్టాను. ఇంకంతే కదా, మనకు మన వస్తువులు అంటే కొంచెం అశ్రద్ధగానే ఉంటుంది. నావి, మా అమ్మ వాళ్ళవి, ఇట్లా కొంతమందివి నేనైతే కుడతాను. ఇంకా మనవి అనేసరికి కొంచెం అశ్రద్ధగా కుడతాను. నాలాంటి టైలర్స్ అయినా మీరు కూడా అనేది కామెంట్ చేయండి. మనవి అనేసరికి కొంచెం శ్రద్ధ తక్కువైపోతుంది, కుట్టొచ్చులే నెమ్మదిగా అని చెప్పేసి కుడతాము. అయితే మా అమ్మ ఏమనిందంటే, అయితే డబ్బులు అయితే వచ్చేవైతే తొందరగా కుట్టేదానివి, నావైతే కుట్టట్లేవు కదా అనింది.